ఈ సంవత్సరం కార్తీక మాసంలో మిస్ అయిపోయామనుకున్న నేతి బీరకాయలు అయితే దొరికాయండి. రైతు మార్కెట్లో ఎక్కడ చూసినా దొరకలేదు.
ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ అయితే నేతి బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పి అయితే వీటిని శుభ్రంగా కడిగి అయితే ముక్కలు కట్ చేసుకుని పక్కన
కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని 20 పచ్చిమిర్చి వరకు ఇలా కట్ చేసుకుని కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొంచెం పుదీనా, 6-7 రెమ్మలు వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకుని చల్లార్చుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మరొక స్పూను ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని దీనిలో కొంచెం చింతపండు వేసుకుని మూత పెట్టి బీరకాయ ముక్కల్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చల్లారిన బీరకాయ ముక్కలు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మరి పేస్ట్లా కాకుండా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని తాలింపు వేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నేతి బీరకాయ పచ్చడి అయితే రెడీ. వేడి వేడి అన్నంలో కానీ దోశల్లో కానీ ఈ పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe. Thank you for watching.